దైవత్వం మనకు వచ్చినా రాకపోయినా దాని గురించి మనసులో లేకుండా, ఎలాంటి చెడు లేకుండా, ఎలాంటి అబద్ధాలు లేకుండా, ఏ ప్రతిఫలం లేకుండా, కేవలం మంచి అనేది మాత్రమే పెట్టుకొని ఏమాత్రం లైఫ్ని అలా ఉండగలుగుతాము, అలానే ఉండి ఆ లైఫ్ని ఎండ్ చేయగలుగుతాము అనేదాన్ని కూడా ఆలోచించాలి కదా. అలా అనుకున్నప్పుడు ఉండగలము అనే ధైర్యం మీకు ఇప్పటికిప్పుడు వచ్చేస్తుందా మనసులో? అవును, రావడం లేదు కాబట్టి అలా రానప్పుడు మరి రెండో ఆల్టర్నేటివ్ ఏంటి అనే దాని పక్కనే ఉంటుంది కదా. ఆ పక్కనే ఉండేదే దైవం యొక్క సహాయాన్ని తీసుకుంటూ, ఆ దైవం ద్వారా గురువుల సహాయం తీసుకుంటూ ఆ రెండోదే దైవత్వాన్ని పొందే సబ్జెక్ట్ని అర్థం చేసుకొని అలా లైఫ్లో ఉండటం మొదలుపెట్టడం. ప్రతిఫల.